Hi hello నమస్తే, welcome to my channel. So ఈరోజు నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకోబోతుంది అయితే మమా ఎర్త్ కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. వాటి రివ్యూస్ ఏంటి, ఎలా ఆ, మనకి పనిచేస్తున్నాయి అనేది కూడా డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసేసేయండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. ముందుగా నేను ఇవి ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అని అంటే myntraలో అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. వాటి లింక్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే ఈ ప్రోడక్ట్స్ గురించి మీకు చెప్పే ముందు ఇవి డర్మటాల డర్మటాలజిస్ట్గా ప్రూవ్ అయ్యాయి అన్నమాట. సో అంత సర్టిఫికేట్ కూడా ఉంది. సో ఆ తర్వాతనే మనకి ఇవి మార్కెట్లోకి రావడం జరిగింది. సో ఫస్ట్ నేనైతే ఇది ఆల్మోస్ట్ ఆఫ్ అయితే అయిపోయింది. ఇది మనకి మమా ఎర్త్ ఆనియన్ షాంపూ అనమాట ఇది. Okay, so onion shampoo plant keratin for hair fall control. Hair fall ఉన్న వాళ్ళకి ఇది బాగా అంటే బాగా పనిచేస్తుంది, డెఫినెట్గా బై చేయండి. అండ్ మనకి ఇది ఆఫర్లో చాలా బాగా వచ్చిందనమాట. ఇది మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ఇది మనకి ఆఫర్లో ఫోర్ ఫిఫ్టీకి వచ్చింది. సో డెఫినెట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ షాంపూ అయితే చాలా అంటే చాలా వర్క్ అవుతుంది నాకు. ఇప్పుడే నేను హెయిర్ హెయిర్ ఇదేంటి హెయిర్ వాష్ చేసేసి వచ్చాను. సో నాకు హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి నేను ఈ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేసుకోవడం జరిగింది. మీకు లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డెఫినెట్గా ఓకే ట్రై చేసి యూస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో షాంపూ అనమాట. ఇది వచ్చేసి Mamaearth tea tree shampoo with tea tree and ginger oil for dandruff free hair. Okay, ఇది కూడా మనకి డాండ్రఫ్కి మాత్రమే. నేను డాండ్రఫ్కి ఎక్కువ ఏవి ఉన్నాయి ప్రోడక్ట్స్ అని నేను సెర్చ్ చేసినప్పుడు నాకు ఇవి చాలా బాగా అనిపించాయి. అండ్ అలాగే చాలా రివ్యూస్ కూడా చూసున్నాను. అందుకోసమే నాకు హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి నేను ఇవి ఆర్డర్ పెట్టేసుకోవడం జరిగింది. అండ్ అలాగే ఇవి paraben cells free, dermatologically tested for all hair types. ప్రతి ఒక్క హెయిర్ టైప్స్కి ఇది పనిచేస్తుంది అనమాట. అండ్ మనకి ఇది త్రీ ఫార్టీ నైన్ అంటే త్రీ ఫిఫ్టీకి యాక్చువల్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ, మనకి త్రీ హండ్రెడ్కి మాత్రమే వచ్చింది. డెఫినెట్గా దీని డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్గా వెళ్ళి చే- చేసేసేయండి. అండ్ ఇది ప్రమోషన్ అయితే కాదు, నేను యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను ఈ ప్రోడక్ట్ అయితే యూస్ చే మీకు దీని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. Okay, next next the most last product వచ్చేసి ఇది. Yeah, Mamaearth Herbton face wash with turmeric and saffron saffron okay, saffron అనేది మన ఫేస్కి, మన హెల్త్కే కాదు ఫేస్కి కూడా చాలా అంటే చాలా మంచిది. సో దీంట్లో అయితే మనకి ఇవన్నీ కూడా యూస్ చేశారు. ఏంటి ఏంటంటే paraben and S L S free, dermato derm Dermatologically tested and suits all skin types. ప్రతి ఒక్క స్కిన్ టైప్కి ఇదైతే మనకి యూస్ఫుల్ అవుతుందంట. ఇది నాకు వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్, బట్ నాకు టూ హండ్రెడ్కి మాత్రమే వచ్చింది. అండ్ వీటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్గా మీరు వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. చెప్పాను కదా, ఇది ప్రమోషన్ అయితే కాదు, నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు బాగా అనిపించాయి కాబట్టి నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనేసి. హోప్ మీ అందరికీ కూడా మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మీరు యూస్ఫుల్ అయిందా లేదా అని మీరు తీసుకొని బై చేసి మీరు యూస్ చేస్తేనే కదా మీకు తెలిసేది. సో డెఫినెట్గా ట్రై చేయండి. యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి బ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. మరిన్ని మంచి మంచి షాపింగ్ బ్లాగ్స్ తోటి అయితే మీ ముందైతే నేను ఉంటాను. ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ షాపింగ్ బ్లాగ్స్ కావాలి, వీడియోస్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో that నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. అంతే ఈ video. Until then take care, bye, have nice keep watching my channel. Tata.